Hi friends, welcome to Inti Vanta. ఇవాల్టి నోరూరించే రెసిపీ వచ్చేసి గోబీ పరాటా అండి. అదే కాలీఫ్లవర్ స్టఫింగ్ చేసి పెడతాం కదా, ఆ పరాటా పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్స్లో పెట్టాలి అంటే వెంటనే అయిపోయే రెసిపీ. అలాగే స్నాక్స్గా కూడా చాలా చాలా బాగుంటుంది. నేను సింపుల్ వేలో నేను మీకు చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఆ సింపుల్ మెథడ్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి మూడు కప్పులు అంతా నేను గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీకు మీ క్వాంటిటీకి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే వాము ఒక టీ స్పూన్ వేస్తున్నాను అనమాట. దీని ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. దీన్ని ఎంత బాగా నీట్ చేస్తే అంత బాగుంటుంది పరాటా అనేది. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని రెస్ట్ ఇద్దాం. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి సన్నగా గ్రేట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోండి. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు అండి, ఎక్కువ వేయొద్దు. అలాగే మీ కారానికి తగినట్లుగా కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా. మీ దగ్గర చాట్ మసాలా కూడా వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి రెండు టీ స్పూన్లంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల అందులో ఏమైనా చెమ్మ ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు పరాటాలు విరిగిపోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న డోని ఇంకోసారి నీట్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకొని దీన్ని కొంచెం ప్రెస్ చేసి చిన్న పూరీలాగా రోల్ చేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత మీకు ఒక టేబుల్ స్పూన్ స్టఫింగ్ పెడితే సరిపోతుంది. అది వేసుకొని ఇలా ఎడ్జెస్ని ఇలా పించు చేసుకుంటూ మొత్తం ఒక దగ్గరికి చేర్చుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. బాగా ప్రెస్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని పరాటాలాగా ఒత్తుకోవాలి. ఎక్కువ పలచగా ఒత్తద్దు, అలా అని మరీ మందంగా ఒత్తద్దండి. ఎందుకంటే ఎక్కువ పలచగా ఒత్తితే పరాటాలు చినిగిపోతాయి. అలా అని మరీ మందంగా ఒత్తితే అసలు కుక్ అవ్వవు. సో ఇలా అన్నీ ఇలా రోల్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక తవాని పెట్టుకోండి. తవా వేడెక్కాక ఫస్ట్ ఈ పరాటాని వేసి అటు ఇటు కాల్చుకోండి. ఫస్ట్ జస్ట్ అలానే ఆయిల్ ఏమి వేయకుండా ఆ తర్వాత దీనిపైన ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అటు ఇటు కాల్చుకొని సర్వ్ చేసుకోండి. తప్పకుండా నచ్చుతుంది, ట్రస్ట్ మీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా చెప్పడం మర్చిపోవద్దు. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.